హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి janthikalu గుల్లగా టేస్టీగా రావాలంటే ఇలా చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. పిండి నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. అందులోకి రెండు కప్పుల దాకా బియ్యం పిండి, అలాగే ఒక కప్పు దాకా శనగపిండిని తీసుకోవాలి. వన్ is to two రేషియోలో తీసుకోవాలి. బియ్యం పిండి రెండు కప్పులు, అలాగే శనగపిండి ఒక కప్పు. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వాము, వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బటర్ని కానీ లేదా రెండు టేబుల్ స్పూన్లు గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే janthikalu చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. మరీ పిండిని అంత గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా కలుపుకోవాలి. ఇలా వేడి చేసుకున్న నీళ్ళని వేసుకున్నట్లయితే janthikalu చాలా టేస్టీగా వస్తాయి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు క్లాత్ కానీ లేదా ఒక ప్లేట్ని కానీ ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, పిండి బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక జంతికల గొట్టాన్ని తీసుకుని అందులో ఇలాంటి హోల్స్ ఉన్న బిల్లని తీసుకోవాలి. జంతికల గొట్టానికి కొంచెం ఆయిల్ని వేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని వేసుకున్నట్లయితే లోపల పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇలాంటి జంతికల గొట్టం లేనట్లయితే ఒక పాలిథిన్ కవర్ తీసుకుని అందులోకి పిండి ముద్దను పెట్టేసి సైడ్కి కొంచెం అడ్జస్ట్ని కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. జంతికల గొట్టంలోకి పిండి ముద్దను పెట్టేసుకుని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం రాని వాళ్ళు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన కొంచెం ఆయిల్ని రాసుకొని ఈ విధంగా జంతికలను ఒత్తుకోవాలి. ఆ ప్లేట్ని తీసుకుని వేడిగా ఉన్న ఆయిల్లోకి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే చేతులకు వేడి తగలకుండా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్లో వేసుకుని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్లోనే డైరెక్ట్గా వేయడం అలవాటు ఉన్నవారు ఈ విధంగా వేసేసుకోవచ్చు. జంతికలను డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నట్లయితే janthikalu గట్టిగా అవుతాయి. ఈ విధంగా రెండు వైపులా వేయించుకొని బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ janthikalu ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చవు. ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా క్రిస్పీగా టేస్టీగా భలేగా ఉంటాయి. బియ్యం పిండి శనగపిండి ఉంటే చాలు, చాలా ఈజీగా ఈ జంతికలను తయారు చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టచ్చు ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.